హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇలాగ ఫ్రంట్ వచ్చేసి cross cutting with shape belt, అలానే ఫ్రంట్ వచ్చి బోట్ నెక్ వస్తుందండి. ఇది హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. దీని కటింగ్ ఆల్రెడీ చూపించాను, చూడకపోతే చెక్ చేయండి. బ్యాక్ వచ్చేసి ఇలా డీప్ నెక్ వస్తుంది. పైపింగ్ కూడా చూడండి, ఇలా సన్నగా నార్మల్ పాదంతో ఈజీగా వేసుకోవచ్చు. లోపల మొత్తం లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు చూద్దాము. కటింగ్ వీడియో కావాలి అంటే మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా జాయిన్ చేసి పెట్టుకున్నాను. చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకున్నాను. మీరు ఒకవేళ గమ్తో జాయిన్ చేసుకోవాలన్నా కూడా జాయిన్ చేసి పెట్టుకోవచ్చు. షేప్ బెల్ట్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇలాగ రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, హుక్స్ పట్టి వైపు టక్ ఇచ్చినాయి అనేది చూసుకొని జాయిన్ చేసుకోండి. అలానే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా నెక్లన్నీ కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని జాయిన్ చేసుకొని టక్స్ ఇచ్చుకోవాలి. పాదం ఖర్చే ఉండేలా జాయిన్ చేసుకోండి మిషన్ పైన అయితే. హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు కంపల్సరీ మనం ఇలాగ లోతు తీసిన రెండు ఒకే వైపుకి వచ్చినాయి చూసారు కదా, ఇలా లోతు తీసిన టక్ ఇచ్చినవి రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. అప్పుడే మనకి రెండు కూడా ఫ్రంట్ వైపుకి వస్తాయి. కొత్త వారు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ టిప్ పాటించి జాయిన్ చేసి పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ కూడా ఇలా జాయిన్ చేసుకొని నెక్ అనేది కట్ చేసుకున్నాను. ఈ నెక్ అనేది మనకి మళ్ళీ హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడానికి యూజ్ అవుతుంది, కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆల్రెడీ డాట్ మార్కింగ్ అనేది కటింగ్లోనే మనం పెట్టేసుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసారా క్లియర్గా కనిపిస్తుంది మనకి. నేను కటింగ్లో చాలా టిప్స్ అయితే చెప్పాను, చూడకపోతే చెక్ చేయండి. ఇలా మార్కింగ్ ఉండడం వల్ల ఈ మార్కింగ్ పైన ఇలా డాట్ అనేది వేసేసుకోవడమే. డాట్ వేసుకున్న తర్వాత మనం పైపింగ్ చేసుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మనకి బ్యాక్ సైడ్ అనేది కుట్లు కనిపించవు. 2 డాట్స్ కూడా నేను ఇలా స్టిచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కిందనైతే పైపింగ్ చేస్తున్నాను. మీరు నడుం బెల్ట్ వేసుకోవాలన్నా కూడా ఇలాగ డాట్స్ వేసుకున్న తర్వాత వేసుకోండి. ఇక్కడ సారీ కలర్ వచ్చి లైట్ గోల్డ్ కలరు, అదే కలర్ పైపింగ్ అయితే తీసుకున్నాను. ఇలా ఒకటింపో వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకోండి. నడానికి హ్యాండ్స్కి కూడా మనం ఇలా స్ట్రైట్ పీసే తీసుకోవాలి. పాదం ఖర్చు ఉండేలాగా నేను చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోండి. ఇక్కడ డాట్ ఎప్పుడు కూడా మనము సైడ్ జాయింట్ వైపుకి వచ్చేలాగా ఇలా పెట్టుకొని అప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఇలా పాదం ఖర్చే ఉండాలి, చివరి వరకు కూడా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ కరెక్ట్గా అదే పాదం ఖర్చు ఉండేలాగా ఇలా స్టిచ్ చేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ పాదంతో వేస్తున్నాను పైపింగ్ అనేది, థ్రెడ్ పైపింగ్ చూడండి. ఇది వచ్చేసి మనకి 12 నెంబర్ థ్రెడ్. కరెక్ట్గా ఈ థ్రెడ్ అనేది మనం వేసిన కుట్టు పైనే పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. నేను ఎలా పట్టుకున్నానో చూసారు కదా, టైట్గా ఇలా థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుని రెండిట్లకి మిడిల్లో స్టిచ్ పడేలాగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ పాదాన్ని ఏమైనా సెట్ చేశారా అక్క అని అడుగుతున్నారు కదా, ఏమీ సెట్ చేయక్కర్లేదండి. ఎలా ఉన్న పాదాన్ని అలానే ఉంచి నిదానంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఈ 12 నెంబర్ థ్రెడ్ తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా ఏదైనా కూడా ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. కాకపోతే థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా టైట్గా పట్టుకుంటూ వేసుకోవాలి. నేను హ్యాండ్స్కి కూడా ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఇలా మనం పైపింగ్ వేసుకునే అన్నీ కూడా నడుము అలానే హ్యాండ్స్ అన్నీ ఒకేసారి వేసి పెట్టుకున్నాం అనుకోండి, పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది. సేమ్ నడానికి ఎలా వేసారో హ్యాండ్కి కూడా అదే విధంగా టైట్గా పట్టుకోవాలి. ఎక్కడ లూజ్ ఇవ్వకండి, లూజ్ ఇచ్చారంటే లుక్ వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని కుట్టు వేసేసుకోవడమే. లోపల నీట్గా ఉంటుంది, బయట నీట్గా ఉంటుంది. మనకి సింగిల్ పాదం అవసరం ఉండదు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది సన్నగా.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చిన్న బిట్ అయితే మిస్ అయిందండి నేను డాట్ వేయడం అనేది, ఎందుకంటే ఇక్కడ థ్రెడ్ అయిపోయిందని చూసుకున్నాను. ఈ లోపు కెమెరా అనేది ఆగిపోయింది. చూడండి, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ రెండు డాట్స్ వేసిన తర్వాత మూడో డాట్ ఎలా వేసుకోవాలనేది నిదానంగా చెప్తున్నాను చూడండి. 2 డాట్స్ మనం ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, అదే విధంగా వేసేసుకోవాలి. కిందన మెయిన్ డాట్ అలానే హుక్స్ పట్టి డాట్ మనం ఎలా అయితే మార్క్ చేసామో కటింగ్లో అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ మనము చంక వైపు డాట్ ఉంటుంది కదా, ఇది కూడా పాదం ఖర్చు ఉండేలాగా ఇలా వేసుకుని ఇలా రెండు కూడా కరెక్ట్గా పట్టుకోండి. మీరు ఎంత మార్కింగ్ వేసినా ఈ రెండు ఇలా కరెక్ట్గా పట్టుకుంటే మీకు ఈ డాట్ ఎక్కడి వరకు వేయాలనేది తెలుస్తుంది. మనం మార్క్ చేసింది కూడా కరెక్ట్గా వచ్చింది చూసారు కదా. ఇలా మనం మార్కింగ్ ప్రకారం అలానే డాట్స్ అన్నీ ఇలా పట్టుకుని వేశారు అంటే మీకు పర్ఫెక్ట్ డాట్ అనేది వస్తుంది. ఇలా వేసుకున్నారు అంటే మనకి షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా నిలబడుతుందండి. ఈ రెండు డాట్లకి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో మూడో డాట్ అంతే గ్యాప్ వచ్చేలాగా కటింగ్ ఎలా చేయాలనేది కూడా చూపించాను చూడండి. ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలా పర్ఫెక్ట్గా డాట్స్ అనేది వేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత హెవీ చెస్ట్ అయినా కూడా పర్ఫెక్ట్గా నిలబడినట్టు ఉంటుంది. చూసారా, ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా ఎలా వేసుకోవాలి అనేది కటింగ్లో అయితే చూపించాను. చూడలేని వాళ్ళైతే చెక్ చేయండి. చూసారు కదా, ఇలా రెండు డాట్స్ అయితే వేసేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. రెండు కూడా చూసారా కప్ షేప్ అనేది ఎలా నిలబడిందో. ఇంత పర్ఫెక్ట్గా వేసుకోవాలి మనము డాట్స్ ఎప్పుడు కూడా. షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు ముందుగా మనం ఇలా చెక్ చేసుకోవాలి. టక్ ఇచ్చిన రెండు కూడా ఎదురు బొదురు వచ్చేలాగా చూసుకొని ఫస్టే మనము ఇలాగ జాయిన్ చేసి పెట్టుకున్నాం కదా మెయిన్ పీస్ని లైనింగ్ని, కిందన లైనింగ్ ఎక్స్ట్రా తీసుకున్నాను ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో చేస్తున్నాను. ఇప్పుడు రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా హుక్స్ పట్టి వైపు చూసుకొని ఒక పీస్ అనేది పక్కకు పెట్టేసుకోండి. ఇలా చూసుకొని మీరు అప్పుడు జాయిన్ చేసుకున్నారనుకోండి కన్ఫ్యూజన్ ఉండదు కొత్త వాళ్ళకి, ఫస్టే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా కిందన మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు పెట్టుకోండి. మిడిల్లో మనము బ్లౌజ్ పీస్ పెట్టుకొని పైన మళ్ళీ ఇలా లైనింగ్ లైనింగ్ వైపు పెట్టుకోవాలి. ఒక్క పావించి ఇలాగా ముందుకు పెట్టండి మనం షేప్ బెల్ట్ తీసుకున్న క్లాత్ అనేది. ఇలా పెట్టుకొని మీరు ఎంతైతే ఖర్చు పెట్టారో అదే ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ మూడు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టాను, మీకు ఒకవేళ తెలియకపోతే ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ని కూడా ఇలా ఫోల్డ్ చేయండి. నేను చూపిస్తున్నట్టు క్రాస్గా ఫోల్డ్ చేయాలి, అర్థమైంది కదా. ఇలా ఫోల్డ్ చేసి పైనుంచి కరెక్ట్గా ఉందా లేదా క్లాత్ అనేది చూసుకుంటూ రెండు కూడా ఇలాగా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా మూడు కూడా ఒకే లైన్లో ఉండాలి. ఇలా ఉండేలా చూసుకుని అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇది మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది. ఇలా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ రౌండ్ తిరుగుతుంది కదా, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని ఒక్కసారి గోరుతో ఇలా రఫ్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి మనము స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా వదిలేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇలా లోడింగ్ పద్ధతిలో ఈజీగా మనము స్టిచ్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది పద్ధతిలో. డాట్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పైనుంచి ఒక స్టిచ్ వేస్తానండి, మనకి నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది, పైకి లేచినట్టు లేకుండా బాగుంటుంది. అందుకోసం అయితే ఇలా స్టిచ్ వేశాను. ఇక్కడ చూసారా, మనం చిన్నగా క్రాస్ పెట్టాం కదా షేప్ బెల్ట్, దానివల్ల మనకి ఇలా వస్తుంది. మరి క్రాస్గా వెళ్ళదు ఆ చిన్న పాయింట్ పావించి ముందుకు పెట్టడం వల్ల.
ఇలా తీసుకున్నాం కదా, సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా జాయిన్ చేసి పెట్టుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు మనము ఇక్కడ క్రాసు అలానే సైడ్ జాయింట్ వైపు ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ మనము ఇలా కరెక్ట్గా హుక్స్ పట్టి వైపు స్కేల్ పెట్టుకున్నారనుకోండి, ఇలా పర్ఫెక్ట్గా మనకి చిన్న క్రాస్ అనేది వస్తుంది. మీరు స్కేల్ పెట్టుకోండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చిన్నగానే వస్తుంది, కిందకి వెళ్ళే కొద్దీ క్రాస్ ఉంటుంది. ఇలాగా ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కట్ చేసి స్టిచ్ చేశారంటే చాలా బాగా వస్తుంది. అలానే ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని మీకు నడుము లూజ్ ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోండి. అంటే మనం ఇక్కడ ఆల్రెడీ డాట్ వేసేసాం కదా, ఇక్కడ నుంచి చివరి నుంచి ఇలా చూసుకోవాలి ఖర్చు వరకు మనకి ఎంత వచ్చింది, 6.5 మీద ఒక గీత వచ్చింది. ఇప్పుడు ఇదే ఇక్కడ కూడా చూసుకోండి. ఒక పావించి ఇలా మార్క్ చేసుకుని హుక్స్ పట్టి కోసం మనకు ఖర్చు ఉంటుంది కదా, దానికోసం పావించి పెట్టుకొని అక్కడ నుంచి అదే మార్కింగ్ ఇక్కడ చేసుకోండి. నడుము లూజ్ ఎంత వచ్చిందో దానికి 2 ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, అదే ఖర్చు ఇక్కడ పెట్టుకోవాలి. లేదు మీరు 1.5 పెట్టుకుంటే 1.5, మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటే అంతా పెట్టుకుని ఇలా కట్ చేసుకోండి. మీకు ఎక్కువ తక్కువ అనేది రాదు. మీరు మొత్తం జాయింట్ చేసిన తర్వాత నడుము లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా చిన్నగా క్రాస్ అనేది ఇలా కట్ చేసుకోండి. కింద నుంచి ఇలా పైకి వెళ్ళిపోవాలి. అర్థమైంది కదా. ఇక్కడ కూడా మనం సేమ్ మార్కింగ్ నడుము లూజ్ ఎంత వచ్చిందో అంతే ఇలా పావించి ఖర్చు పెట్టుకున్న తర్వాత మార్కింగ్ చేసుకొని ఇలాగ ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా కొత్త వాళ్ళు కూడా ట్రై చేయండి. మీకు నడుము లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్లో ఎంత పెట్టారో స్టిచ్చింగ్ కూడా అంతే వస్తుంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్కి మార్కింగ్ ఎలా చేసుకోవాలో కూడా చూడండి. ఇలా కరెక్ట్గా వచ్చినాయి కదా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్కి ఇటు సైడ్ హుక్స్ పట్టి వైపు ఎంత పెట్టుకున్నారో అంతే ఇక్కడ మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ పెడుతున్నాను. ఇలా పెట్టుకొని ఈ సైడ్ ఎక్స్ట్రా నేనైతే మెయిన్ పీస్ తీసాను చూడండి, లైనింగ్ తీయలేదు. అంటే మనకి ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఉండదని మెయిన్ పీస్ ఎక్కువ తీసుకుంటాను. బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది దీని మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలి. అంటే మనం ఎటు జాయిన్ చేస్తాము, మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు, లైనింగ్ లైనింగ్ వైపు, అలా కరెక్ట్గా ఇలా చూసుకోండి. ఇది లైనింగ్ పీస్ వైపు లైనింగ్ పీస్ పెట్టుకున్నాను చూడండి. ఇలాగ మనం ఎలా అయితే జాయిన్ చేస్తామో అలా పెట్టుకొని కిందన కరెక్ట్గా ఇలా వచ్చేలా చూసుకోండి. పైనుంచి కూడా కరెక్ట్గా చూసుకొని ఎంతైతే ఎక్కువ ఉందో దాన్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ వల్ల మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ రావడం తక్కువ రావడం అనేది ఉండదు, రెండు కూడా కరెక్ట్గా వస్తాయి. ఇలాగే మార్కింగ్ చేసుకున్న విధంగా స్కేల్తో కలిపేసుకోండి ఈ రెండు మార్కింగ్స్ని. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఒక పావు ఇంచు ఉంచుకుని లేదా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని ఇలా కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసుకుంటాం. మెయిన్ పీస్ని ఇలాగ హాఫ్ ఇంచ్ లోపలికి, ఇలా లైనింగ్ని కూడా హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. మనకి ఎక్కడ కూడా లైనింగ్ అనేది బయట కనిపించకూడదు. అర్థమైంది కదా. మనం ఇలా స్కేల్తో మార్క్ చేసుకోవడం వల్ల ఎక్కడ వరకు మనం ఫోల్డ్ చేసుకోవాలనేది క్లియర్గా తెలుస్తుంది. అలానే మనకి ఎక్కడ క్రాస్ అనేది కూడా వెళ్లకుండా ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుందండి ఈ పద్ధతిలో మనం షేప్ బెల్ట్ అనేది లోడింగ్ పద్ధతిలో చేసుకున్నట్టు ఉంటుంది. చాలా ఈజీగా కూడా ఉంటుంది. మనకి ఎక్కడ సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్కువ తక్కువ అనేది రాదు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, లోపల బయట కూడా చాలా నీట్గా వస్తుంది. మనకి ఖర్చు మార్కింగ్ దారాలు అలాంటివి ఏమీ కనిపించవు. ఇప్పుడు పైనుంచి ఒక పాదం ఖర్చు ఉండేలాగా ఎక్స్ట్రా స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇది వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే స్టిఫ్గా నిలబడినట్టు ఉంటుందని చెప్పి అయితే ఇలా వేస్తాను, నాకు ఇలా అలవాటు.
సేమ్ ఇలానే ఇటు సైడ్ కూడా మనము షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని పెట్టుకుని ఇక్కడ ఎంత వచ్చిందో అంతా మార్క్ చేసుకోండి. అలానే ఇక్కడ 3 ఇంచెస్ ఇలా పెట్టుకొని ఈ మార్కింగ్ కలిపేసుకుని సేమ్ ఇందాక ఎలా అయితే ఫోల్డ్ చేసామో సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టు వేసేసుకోవడమే. అర్థమైంది కదా? ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా వచ్చేస్తాయి. మీరు ఇక్కడ ఎక్కువ తక్కువ అయిందని ఏం కట్ చేయకండి. మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేసిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, ఇలా కరెక్ట్గా వచ్చినాయి కదా డాట్ షేప్ బెల్ట్ అన్నీ. ఇప్పుడు మనం మెడపట్టి కట్ చేసాం కదా, దాన్ని కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. సరిపోయిన తర్వాత మీరు కింద క్రాసు అలానే సైడ్ కొంచెం కరెక్ట్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనకంటే స్ట్రైట్ పీస్ లాగా ఉండాలి, ఎక్కువ క్రాస్ అనేది లేకుండా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం హుక్స్ పట్టి కోసం 1.25 వెడల్పు ఉండేలాగా ఇలా ఉంచుకుని మిగిలిందంతా కూడా మనము తాళ్ళు పట్టి కోసం యూజ్ చేస్తాం. అర్థమైంది కదా? మెడ పట్టీని ఇలా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకోండి తాళ్ళు పట్టీ కోసం. లైనింగ్ వైపు మెయిన్ పీస్ ఇలా పెట్టుకోండి. మెయిన్ పీస్ అనేది లైనింగ్ వైపు ఉండాలి. ఈ కిందన ఇలాగ ఒక పావు ఇంచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేయండి నేను చూపిస్తున్నట్టు. పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు అనేది ఉండాలి. అర్థమైంది కదా? క్రాస్ అవ్వకూడదు. అదే పాదం ఖర్చు కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని మన వైపుకి ఇలా తిప్పుకొని కరెక్ట్గా ఒకసారి గోరుతో రఫ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం వేసిన కుట్టు ఉంటుంది కదా, అక్కడికి రావాలి. ఒక ఫోల్డింగ్ ఫస్ట్ ఇలా చేసుకోండి. దాన్ని మళ్ళీ కరెక్ట్గా మనం వేసిన కుట్టుపైకి వచ్చేలా పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవడమే. రఫ్ ఇచ్చేసుకోండి ఫస్ట్. ఇక్కడ నీడిల్ అనేది కిందకి దింపుకొని మళ్ళీ దానిపైనుంచి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది మొత్తం అంతా కూడా ఒకే లెవెల్లో ఉండేలాగా చేసుకుంటూ వెళ్ళాలి. మనం వేసిన కుట్టుపైనే వచ్చేలాగా ఈ ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి నిదానంగా స్టిచ్ వేసేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పాదం ఖర్చు గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఈ గ్యాప్లో మనము తాళ్ళు వేసుకుంటాం. అర్థమైంది కదా? ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా తాళ్ళు పట్టి అయితే రెడీ అయిపోయింది. పైన ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకోండి నెక్కకు సరిపడగా. ఇప్పుడు హుక్స్ పట్టి ఎలా వేసుకోవాలో చూడండి. ఇలా మెయిన్ పీస్ వైపు తీసుకొని మనం ఇలా 1.25 1.5 వెడల్పు కట్ చేసాం కదా, దీన్ని మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు ఉండేలా పెట్టుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. కిందకి ఇలా ఫోల్డ్ చేసుకుని పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇందాక ఎలాగైతే స్టిచ్ వేసారో అలాగే చివరి వరకు వేసుకున్న తర్వాత దీన్ని ఇలాగ పైకి ఓపెన్ చేసుకొని ఈ ఫోల్డింగ్ అనేది ఇలా బయటికి తీసుకోండి. ఈ పైనుంచి చివరిని కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోవాలి. మనం జాయిన్ చేసాం కదా ఎక్స్ట్రా పీస్, దానిపైనే స్టిచ్ పడాలి. చివరి ఉండాలి స్టిచ్ అనేది. ఇలా కుట్టుకొని ఇప్పుడు ఇలా ఇటు సైడ్కి తీసుకోండి. మనం వేసిన కుట్టు మీదకి ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి, ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం వేసిన కుట్టు అనేది ఇలా లోపల సైడ్కి రావాలి. అర్థమైంది కదా? ఇలా వేసుకొని రఫ్ ఇచ్చుకుంటూ ఇలాగా సేమ్ అదే ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. ఇలా తాళ్ళు పట్టి మనము కాజా పట్టి నీట్గా వేసుకున్నామంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇంత పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ డాట్ అన్నీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో చూసారా? మీరు ఏమి ఫస్టే కట్ చేశారంటే ఎక్కువ తక్కువ అయిపోతుంది. మనం కటింగ్ కరెక్ట్గా ఉంది కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది.
కరెక్ట్గా రావాలి ఇలాగా. ఇలా రెడీ అయిన తర్వాత మనము షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకుంటాం. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు షోల్డర్ ఖర్చు ఎంత పెట్టుకున్నారో మీరు అదే ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. దీనికి ఎప్పుడు కూడా షోల్డర్ అనేది మనము డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకొని రఫ్ ఇచ్చేసుకోండి. అర్థమైంది కదా? మీరు ఎంత ఖర్చు పెడితే అంతే పెట్టుకోవాలి. ఇలా సేమ్ రెండు కూడా జాయిన్ చేసుకోండి. నేనైతే రెండు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఎలాంటి టిప్స్ పాటించాలో చూడండి. మనం హ్యాండ్ ఎప్పుడు కూడా లోతీస్ని రెండు ఫ్రంట్ వైపుకి వచ్చినాయా లేదా చూసుకోవాలి. నేను ఫస్టే చెప్పాను కదా లోతీస్ని రెండు ఒకవైపుకి వచ్చేలా జాయిన్ చేసుకోవాలని. ఇప్పుడు చూసారా, రెండు ఫ్రంట్ వైపుకి వచ్చినాయి. ఇలా ఫస్టే మనం జాయిన్ చేసుకుంటే మీకు కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇక్కడ షోల్డర్ ఖర్చు ఉంటుంది కదా, అది ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి. అలా పెట్టుకొని మిడిల్ కరెక్ట్గా మనం టక్ ఇచ్చింది ఉందా లేదా చూసుకుంటూ ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కదా, మనం ఎంత పెట్టుకున్నామో అంతే ఖర్చులో ఎక్కడ సాగదీయకుండా స్టిచ్ వేసుకోండి. చూసారా, మనకి ఇక్కడ ఖర్చుకి ఖర్చు అంతా కూడా కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ని బట్టి చంక రౌండ్ తీసుకొని హ్యాండ్ అనేది కట్ చేసాం. అలా కట్ చేసాము అంటే ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది రాదు. ఇలా అదే స్టిచ్ పైన మళ్ళీ రివర్స్లో ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. హాఫ్ ఇంచే ఖర్చు ఉండాలి చివరి వరకు కూడా. ఇలా మిడిల్ నుంచి హ్యాండ్ జాయిన్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా మీరు ఎక్కడ క్లాత్ని కింద దాన్ని కానీ పైదాన్ని కానీ సాగదీయకుండా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేయాలి. చూసారా, ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చేసింది. మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది రాదండి. ఒక్కసారి కటింగ్ వీడియో చూసారంటే మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు మళ్ళీ అదే స్టిచ్ పైన ఇలా రివర్స్లో వచ్చేయాలి మిడిల్ వరకు కూడా. ఇంతే, చాలా ఈజీగా మనం హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవచ్చు. చూసారా, మనకి సైడ్ మొత్తం ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది రాదు. మీరు సాగదీశారంటే మళ్ళీ సాగిపోతుంది. సేమ్ ఇదే విధంగా ఈ టైప్ హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోండి. షోల్డర్కి వచ్చి ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వైపుకు ఉండాలి, ఫ్రంట్లో తీసింది ఉండాలి. ఇలా చూసుకొని జాయిన్ చేసేసుకోండి. చూసారా, నేను రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా అంతే పర్ఫెక్ట్గా వచ్చింది మనకి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు మనము నెక్ అనేది పైపింగ్ చేసుకుంటాం. అది కూడా థ్రెడ్ పైపింగ్ చేయడం ఎలాగో ఇందాక చెప్పాను కదా. బ్యాక్ పార్ట్కి మనము స్ట్రైట్ పీస్ తీసుకుంటాం నడానికి హ్యాండ్స్కి, కానీ దీనికి క్రాస్ పీస్ తీసుకోవాలి. ఇలా 1.25 వెడల్పు ఉండేలాగా క్రాస్ పీస్ తీసుకోండి. ఈ క్రాస్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఒకటి మిషన్ వైపుకి ఒకటి మన వైపుకి ఉండేలాగా పెట్టుకొని ఇలా జాయిన్ చేసుకోవాలి. మీరు ఇలా కాకుండా రెండు ఒకే వైపుకి వేసారనుకోండి, మీకు కరెక్ట్గా రాదు. అది కూడా చూపిస్తాను చూడండి. ఇలాగా రెండు ఒకే వైపుకి పెట్టుకొని కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇలా జాయిన్ చేశారంటే చూడండి ఇలా వస్తుంది మనకి, ఇలా వి షేప్లో వచ్చేస్తుంది. ఇలా కాకుండా నేను చెప్పినట్టు ఒకటి మిషన్ వైపుకి ఒకటి మన వైపుకి పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఇదంతా ఎందుకక్క స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు కదా అంటారా? మనకి క్రాస్ అనేది ఎక్కువ రాదండి అలా స్ట్రైట్గా కట్ చేసుకోవడం వల్ల.
ఇలాగ ఇప్పుడు వి షేప్లో నేను ఎలా చూపించానో అలా పెట్టుకొని ఇది మళ్ళీ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్ క్రాస్ వచ్చేలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కుట్లన్నీ కూడా లోపల సైడ్కే వస్తాయి. ఇలా వి షేప్లో పెట్టుకోవాలి ఇంకొక పీస్ జాయిన్ చేసుకున్నప్పుడు. దీన్ని మళ్ళీ ఇలా క్రాస్ క్రాస్ వచ్చేలా జాయిన్ చేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా అన్ని కుట్లు మనకి ఇలా లోపల సైడ్కే వస్తాయి. మీరు ఎటు కన్ఫ్యూజ్ అవునా మీరు అటు ఇటు చేశారు అంటే ఒక కుట్టు లోపలికి ఒక కుట్టు బయటకు వస్తుంది. నేను చెప్పిన టిప్స్ తోటి ఇలాగ స్టిచ్ చేశారనుకోండి, అన్ని కుట్లు చూసారా లోపల సైడ్కి వచ్చినాయి. ఇలాగ ఒక్కసారి గోరుతో రఫ్ చేసుకోండి. క్రాస్ అనేది మనకి ఎక్కువ వస్తుంది ఇలా క్రాస్ క్రాస్ జాయిన్ చేసుకోవడం వల్ల. మీరు మెడపట్టి వేయాలన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మెడపట్టీల కన్నా క్రాస్ పీసులు ఇలానే జాయిన్ చేసుకోవాలి. దీనికి ఇప్పుడు ఇలా లోపలికి ఒక పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసేసుకోండి. ఇది పైపింగ్ చేస్తున్నాం కాబట్టి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఈ పైపింగ్ చేసేటప్పుడు కూడా ఈ కుట్టు అనేది ఇలా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. ఇలా పై వైపుకి వచ్చేలా పెట్టుకొని ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎదరకుంచుకొని దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోవడం స్టార్ట్ చేయండి. ఫస్ట్ మాత్రం రఫ్ ఇచ్చుకోండి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా ఖర్చు, అది కూడా బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి. అలా ఉండేలా చూసుకుంటూ పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలి. మీరు ఎక్కడ క్లాత్ని రౌండ్ తిరిగే దగ్గర కానీ ఎక్కడ కూడా సాగదీయకూడదు. ఇలా చివరి వరకు కూడా నిదానంగా అదే పాదం ఖర్చు ఉండేలా కదా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఇక్కడ కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి. దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి రఫ్ ఇచ్చేయండి. ఇంతే, చాలా ఈజీగా వస్తుంది పైపింగ్ అనేది. దగ్గర దగ్గరగా రౌండ్ తిరిగే ప్రతి చోట ఇలా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోండి. నెక్ దగ్గర అలానే back side neck, front neck అంతా కూడా దగ్గర దగ్గరగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు 12 నెంబర్ థ్రెడ్ అండి, ఇది ఇందాక చూపించింది. ఇది బాగా వస్తుంది ఫినిషింగ్. మనం వేసిన కుట్టు దగ్గరే పెట్టేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోండి. సన్నగా పట్టుకోవాలి. మీకు థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అది కూడా టైట్గా పట్టుకోవాలి. మీరు లూజ్ ఇచ్చారు అంటే మీకు ఒక్కొక్క చోట లావుగా ఒక్కొక్క చోట సన్నగా వస్తుంది. అలా కాకుండా టైట్గా పట్టుకోవాలి. ఇలా టైట్గా పట్టుకుంటూ స్లోగా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. స్లోగా వేసుకోవాలి. కొత్త వాళ్ళైతే 1కి 2 సార్లు ట్రై చేయండి, మీకు కూడా వస్తుంది. చివరి వరకు కూడా అదే ఫినిషింగ్ వచ్చేలాగా సన్నగా టైట్గా పట్టుకుంటూ వెళ్ళండి. ఇలా వేసాము అంటే మనకి సింగిల్ పాదం అవసరమే ఉండదు. నార్మల్ పాదంతో ఈజీగా వేసుకోవచ్చు. మనము పాదాన్ని ఎక్కడ కూడా మార్చక్కర్లేదండి. ఎలా ఉన్న పాదాన్ని అలానే ఉంచుకోవచ్చు. చిన్న మిషన్ మీద కూడా ట్రై చేయండి, వస్తుంది. ఇక్కడ కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని పైనుంచి చివరి వరకు స్టిచ్ వేసేసుకొని రఫ్ ఇచ్చేసుకోవడమే. అర్థమైంది కదా? ఇంతే, చాలా ఈజీగా వస్తుంది నార్మల్ పాదంతో. చూసారా ఎంత సన్నగా వచ్చిందో మనకి ఫినిషింగ్ అనేది. మొత్తం కూడా సింగిల్ పాదంతో వేసినట్టే ఉంటుంది. మనం ఇలా పైపింగ్ వేయడం వల్ల కస్టమర్ దగ్గర నుంచి అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఇలా లోపలికి ఆల్రెడీ కుట్టు వేసాం కదా, దానిపైన స్టిచ్ వచ్చేలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. లోపల కూడా మనకి ఎంత నీట్గా అయితే ఉంటుంది చూసారా. రౌండ్ తిరిగే దగ్గర మొత్తం కూడా నీట్గా ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీ. లోపల కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
ఇప్పుడు లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి సైడ్ జాయింట్ అనేది కూడా చూపిస్తాను చూడండి. ఓవర్లాక్ మిషన్ తీసుకున్నానని చెప్పాను కదా, అయినా కానీ మీకోసం అయితే ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ మనకి సైడ్ ఇలాగ హ్యాండ్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది చంక దగ్గర ఇలా పై వైపుకు ఉండాలి, హ్యాండ్ వైపుకు ఉండేలా చూసుకోండి. ఇలా ఉండేలా చూసుకొని పైనుంచి పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా పైనుంచి వేసుకోవడం వల్ల మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అవుతుంది. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలండి. చంక దగ్గర కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి. అలానే చివరి కూడా చూడండి, రెండు కూడా ఇలా కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్ని బట్టి వేసాం కదా కిందన సైడ్, దానివల్ల ఎక్కువ తక్కువ రాదు, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. అర్థమైంది కదా. ఇప్పుడు ఇలా లోపలికి తీసుకుని ఒక్కసారి గోరుతో రఫ్ చేసుకోండి. చూసారు ఇలా వస్తుంది. మనకి ఎక్కడ దారాలు అనేది రాకుండా ఇలా లోడింగ్ పద్ధతిలో అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక్కసారి ఇలా రఫ్ చేసుకోండి. మనకి కుట్టు అనేది నీట్గా రావడం కోసం కరెక్ట్గా ఎక్కడి వరకు స్టిచ్ వేసారో అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మీరు ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవచ్చు. లేదు మీరు ఇక్కడ ఖర్చు అనేది 2 ఇంచెస్ పెట్టాం కదా, దాంట్లో పావు ఇంచు లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి ఇలా 1.75కి మార్క్ చేసుకోండి. లేదు మీరు హ్యాండ్ అనేది బాడీ మీద తీసుకున్నారనుకోండి, ఎంత లూజ్ వచ్చిందో అంత మార్క్ చేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి మీకు హ్యాండ్ లూజ్ ఎంత వస్తే అక్కడ. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఆల్రెడీ మార్కింగ్ కనిపిస్తుంది, కానీ ఇది కరెక్ట్గా వచ్చిందో లేదో ఒక్కసారి ఆది బ్లౌజ్ నుంచి కూడా చెక్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ వైపు చూస్తున్నాం కదా, ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ వైపే పెట్టుకొని ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకోండి. అక్కడి నుంచి నేను చూపిస్తున్నట్టు ఇలా నిదానంగా రౌండ్ మొత్తం కూడా చెక్ చేసుకోండి. ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దాని మీద కరెక్ట్గా రావాలి, క్రాస్ వెళ్లకుండా ఉండాలి అంటే ఇలా స్కేల్ పెట్టేసుకొని ఈ 2 మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. మీరు ఇలా స్కేల్ పెట్టుకోవడం వల్ల కొత్త వాళ్ళు అనేది అటు ఇటు అవ్వకుండా క్రాస్ వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడు కిందన కూడా చంక దగ్గర కరెక్ట్గా కుట్టు ఉందా లేదా చూసుకోండి. ఇక్కడ చూసుకొని ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత కింద నడుం లూజ్ కూడా చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ కటింగ్లో మార్కింగ్ చేయడం వల్ల మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు అలా తెలియట్లేదు అంటే ఇక్కడ మీరు ఎంత ఖర్చు పెట్టారో దాంట్లో పావు ఇంచు తగ్గించుకొని మార్క్ చేసుకోండి. 1.35 వచ్చింది. ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కాబట్టి నేను మార్కింగ్ అనేది చేసేసాను. ఇలాగ క్లియర్గా మార్కింగ్ అనేది మనము కటింగ్లోనే పెట్టుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా. ఇలా స్టిచ్ వేసేసుకోవడమే. మొత్తం అంతా మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోయింది. మనకి చాలా నీట్గా ఉంటుందండి. ఎన్ని రోజులున్నా బ్లౌజ్ అనేది పాడవదు. చూసారా, బయట సైడ్ కూడా మనకి పర్ఫెక్ట్గా ప్లస్ అనేది ఇలా వస్తుంది. పైనుంచి కింద వరకు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి నా పద్ధతిలో, చాలా బాగుంటుంది. మీరు కటింగ్ కరెక్ట్గా చేస్తేనే స్టిచ్చింగ్ కూడా ఇంత కరెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా. ఇలా 2 సైడ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క కుట్టు వేసుకున్న తర్వాత నడుము లూజ్ అనేది చెక్ చేసుకోండి. మొత్తం కుట్లన్నీ వేసుకోకూడదు. ఫస్ట్ అటు ఇటు ఒక్కొక్క కుట్టు వేసుకొని అప్పుడు ఇలాగ ఆది బ్లౌజ్ పెట్టేసుకొని కరెక్ట్గా ఇలా చెక్ చేసుకోండి. ఫస్టే మీరు వేసేసారంటే తేడా వచ్చిందంటే అన్నీ ఇప్పాల్సి వస్తుంది. అలా కాకుండా ఒక్కొక్క కుట్టు వేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి నడుము లూజ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా హుక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు కరెక్ట్గా టైట్గా పట్టుకుంటూ చూసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పాదం ఖర్చు గ్యాప్లో ఇలా కరెక్ట్గా స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ వేసుకోకూడదండి. కరెక్ట్గా పాదం ఖర్చు గ్యాప్లోనే డబల్ స్టిచ్చెస్ అనేది వేసుకోండి. నేనైతే ఇలా వేసుకుంటాను. చూసారా, నేనైతే మూడేసి వేస్తాను. అటు ఇటు కూడా సేమ్ ఇదే విధంగా వేసేసుకోండి. ఇలా అయితే ఫైనల్గా మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. లోపల బయట కూడా నీట్గా ఉంటుంది. బ్యాక్ వచ్చి డీప్ నెక్, ఫ్రంట్ వచ్చి చూసారా బోట్ నెక్. హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది కూడా రాదు. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.